జాతీయ అధికార ప్రతినిధి మరియు జాతీయ మీడియా కమిటీ సభ్యుడిగా తోటకూర హరీష్ స్వామి కుమార్ నాయుడు నియామకం. సోషలిస్ట్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మరియు జాతీయ మీడియా కమిటీ సభ్యుడిగా గుంటూరు జిల్లా తెనాలి వాస్తవ్యులు తోటకూర హరీష్ స్వామి కుమార్ నాయుడు నియామకాన్ని సంతోషంతో ప్రకటిస్తోంది. ఆయన ప్రస్తుతం సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సోషలిస్ట్ సిద్ధాంతాల పట్ల ఆయన చూపిన నిరంతర నిబద్ధత, ప్రజా ఉద్యమాల్లో చురుకైన భాగస్వామ్యం, అలాగే జాతీయ అంశాలపై పార్టీ దృక్కోణాన్ని సమర్థంగా మీడియా ద్వారా వ్యక్తపరచగల సామర్థ్యాన్ని పరిశీలనలోకి తీసుకొని ఈ నియామకం చేయబడింది. జాతీయ అధికార ప్రతినిధి మరియు జాతీయ మీడియా కమిటీ సభ్యుడిగా తోటకూర హరీష్ స్వామి కుమార్ నాయుడు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సామాజిక అంశాలపై జాతీయ స్థాయిలో పార్టీ అభిప్రాయాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లే బాధ్యత వహిస్తారు. అలాగే ప్రజా చర్చల్లో పార్టీ స్వరాన్ని మరింత బలపరిచే కీలక పాత్ర పోషిస్తారు. తోటకూర హరీష్ స్వామి కుమార్ నాయుడు ఈ బాధ్యతను అంకిత భావంతో నిర్వహిస్తూ సామాజిక న్యాయం, సమానత్వం మరియు ప్రజాస్వామ్యం పట్ల పార్టీ ప్రధాన విలువల్లో నిలబడతారని, సోషలిస్ట్ పార్టీకి విశ్వాసం ఉంటారని తెలియజేశారు.